Hi friends, welcome back to Bhavitha Bata channel.
మావాడు దంచి పెట్టిండు మొత్తం బెల్లంని. ఇంకొంచెం దంచాలి కాము.
అది వేరే లెక్క చేస్తాను.
ఆహా, మిక్సీ మిక్సీకి వేయనికి కదా,
పాకం లెక్క చేస్తాను.
పాకం లెక్క చేయాలంట. ఇప్పుడు వచ్చేసి పప్పు పెట్టింది. దీని మీద విజిల్ లేదు, అదే అంటున్నా, విజిల్ పెట్టలేదు.
చేస్తున్నా.
పప్పు పెట్టుకుంటున్నాం. ఏ రోజైతే బచ్చాలు చేసుకుంటున్నాం. ఇక మా వాడు చాలా రోజుల నుంచి అడుగుతున్నాం, బచ్చాలు చేస్తున్నాం. ఇక మీకు చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో, బచ్చాలు ఎలా చేస్తారు. ఫ్రెండ్స్ ఇగో పిండి బిస్కిన్నా, పిండి బిస్కిర్ ఇప్పుడే, మైదా పిండిది వచ్చేసి పప్పు కూడా ఉడికింది ఇప్పుడే. ఇటు వచ్చేసి ఇవి ఇదేమో నెయ్యి బెల్లం, కొంచెం నెయ్యి వేసి బెల్లం కరగబెట్టింది అన్నమాట.
బెల్లం నెయ్యి వేసి బెల్లం కరిగించి
ఇట్లా ఇట్లా ఎట్లా చేస్తావో మరి నాకు కూడా తెలియదు, చూద్దాం మరి ఎట్లా చేస్తారో. వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూపిస్తాను వీడియో చివరకు. ఇటు వచ్చేసి పప్పు కూడా ఉడికింది. ఇది రెండు కలిపి మిక్సీకి వేయాలంట. మిక్సీకి అది బెల్లం ఇది కాదా?
ఏ రెండు కలుపుతావు? అలా కాదు,
ఓకే, ఇది ఒకటి మిక్సీకి వేయాలంట.
ఇది చల్లగా చేసి మిక్సీకి వేసి ఈ మిక్సీ పట్టినాక ఆ పప్పు ఈ పప్పు అనేది బెల్లం దాంట్లో వేయాలి అంతే.
మిక్సీకి వేయాలా? ఓహో, అది ఎట్లా ఉంటుందో ప్రాసెసింగ్ చూడండి, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నాకైతే అర్థం కాలేదు, సరేనా? వీళ్ళేమో కొట్టుకుంటారు ఈ నుంచి, ఇద్దరు ఇంటికాడ మేము కొట్టుకుంటా ఇక.
డాడీ
అన్ని కోరికలు బాగా వస్తున్నాయి మా వానికి.
మా వానికి తే పక్క ఒక కోరిక వస్తుంది మా వానికి అయితే, అది కావాలి ఇది కావాలని. ఇదేమైందిరా రావట్లేదండి అది?
ఏంటిది
ఓహో, అది తీసేసిన వైరు. ఒక వైర్ బబుల్స్ వైర్
ఫ్రెండ్స్ ఒకటి చూపెడతా.
వస్తుంది అది.
ఇది కదా కాదు,
అట్లా ఎట్లా చేస్తున్నారు అది? షాక్ కొట్టగల?
కింద దీనికి గో ఇవి వచ్చినాయి. ఆనా
ఆహా, స్పీడ్ అవుతుంది మళ్ళీ, స్పీడ్ అవుతుంది రా అది.
ఇప్పుడు చూపెడుతున్నా. గో ఇది ఇది చిన్నగా, ఇగో ఫ్రెండ్స్ ఇది చూడండి, ఇది చిన్నగా కింద గో అన్నిట్లో పాయింట్.
ఓకే ఓకే, ఇక్కడ బటన్ వచ్చిందా? ఓకే, ఆడ బటన్ ఆన్ చేస్తే ఫాస్ట్గా వస్తుంది అన్నమాట అనమాట ఫాస్ట్గా వస్తుంది.
ఇది ఫాస్ట్,
స్లో చేయి, ఆగో ఇట్లా స్లో అవుతుంది,
చాలా అంటే చాలా స్లో వస్తుంది.
ఫాస్ట్గా అవుతాయి అన్నమాట. బటన్ ఆన్ చేసి ఫాస్ట్గా వస్తుంది.
ఆహా ఒక ఇగో గ్యాప్ ఇచ్చి మజలు మజల ఇగో పైకి వస్తాయి.
ఓకే, చిన్నవి ఉన్నాయా ఫిష్? ఓకే, చిన్నవి పైనే ఉంటున్నాయి ఇవి,
ఓ మన పైన ఉంటాయి.
ఇవి పైనే ఉంటున్నాయి ఫిష్లు.
ఇగో ఈ తోక పెద్దగా అయితే
బాగా అనిపిస్తున్నాయి, తోకలు ఇట్లా ఇట్లా ఊపుతున్నాయి, మంచిగా అనిపిస్తున్నాయి,
ఇగో ఆ లాస్ట్ మంచిగా వస్తుంది.
మంచిగా అనిపిస్తున్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా ఊపుతున్నాయి అయితే. ఓకేనా, ఇల్లు అయితే కొత్త ఫిష్లు మంచిగా అనిపిస్తున్నాయి, ఎల్లో కలర్, ఇంకా ఎల్లో బ్లాక్ కలర్లో నైట్ పూట మెరుస్తాయంటే ఇవి అయితే. చూపిస్తాను, నైట్ పూట చూపిస్తాను మళ్ళీ నేను.
ఇగో గోల్డ్ రోల్డ్ గోల్డ్ కూడా పిలుస్తుంది.
ఓకే ఓకే ఇటు వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని పిండి పిసుకుతుంది కొంచెం లైట్గా, కొంచెం మెత్తగా ఉండడానికి ఆయిల్ వేసుకుంది ఇప్పుడే. ఇది వచ్చేసి చల్లగా కావాలంటే చల్లగా అయినాక మిక్సీ పట్టాలిగా. మిక్సీ పట్టేసినాక చూపిస్తాను మీకు.
జామ పండ్లు వచ్చాం.
ఇగో బచ్చాలు స్టార్ట్ చేసినాం. ఇగో పిండితో ఇట్లా అంటుతుంది, రాకుతుంది, చేతులతోటి రాకుతుంది ఇది. వచ్చి ఇంకా కొన్ని ఉన్నాయి, ఒక ఏడు ఉన్నాయి ఇంకా. ఇటు వచ్చేసి ఒక మూడు అయినాయి, కొన్ని అయితే అయిపోతాయి ఇక.
ఇంకా పలస పలసగా చేయొచ్చు, కాకపోతే మనకి ఆగట్లేదు మన వాళ్ళకి.
అచ్చా, ఇంకా పలస కూడా చేయొచ్చా? ఓకే, ఇంకా పలస కూడా చేయొచ్చా? దీని మీద లైట్గా నెయ్యి వేసుకుంటున్నాం. నెయ్యి వేసి కాలుస్తున్నాం అన్నమాట, టేస్టీగా ఉండడానికి.
సారీ.
పిండి మిగులుతట్టుంది అది, పూర్ణం
చేసుకో తర్వాత.
పూర్ణం చాలా ఉంది, మిగులుతట్టుంది. మళ్ళీ ఇంకోసారి చేసుకుంటాం, మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇక తీసుకోపోతే ఇంకో తేజ్ గారు రెడీగా ఉన్నాడు. రెడీ రెడీ దీనికోసం రెడీ. తీసుకో, ఆ కూడా తీసుకో. ఓకే, కాల్చుకుంటున్నాం, నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాం. కింది పైన తీసుకోపో, ఏం కాదు కానీ తీసుకెళ్ళి చెల్లె కూడా రమ్మనుకో, చెల్లెని రమ్మనుకో. అనుకుంటుందా?
సరే పనుకోనిలే,
అనుకోని వెళ్ళే, మనం బయటికి తిరగకుండా ఉంటుంది, ఎండ కొడుతుంది ముందే బయట మొత్తం చాలా.
మనం బ్యాగ్లు ఇయ్యనిక పోదాం, బండ పెట్టి బెడ్రూమ్లో.
పోదాం. ఓకే రైట్ ఫ్రెండ్స్, మొత్తం అయిపోయినాక వీడియో పెడతా. అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇక అయిపోయినాయి
తాత నీకోసమే రా తిను.
అయిపోయినాయి బచ్చప్పలు. దాని పన్నెండు అయినాయి కాము, ఎక్కువనే ఎక్కువ అయినాయి.
ఎక్కువనే తేజుగాడు మూడు తిన్నాడు.
తేజు గాడు ఆల్రెడీ మూడు లాగించేసిండు. ఎలా ఉంది తేజు?
మస్తుంది.
సూపర్గా ఉన్నాయి, మస్తు.
నేను ఒకటి
ఈ మొక్కతే తిన్నది, తర్వాత తింటుంది. ఆ ఫిష్లు ఏమో మెరుస్తాయి ఉంటుంది, చిన్న ఫిష్లు నైట్ పూట.
ఆ పైన ఉన్నాయి
అయ్యో కింద సైడ్ వైట్ కలర్ వెనకాల
ఆహా ఇవి
ఇవా.
అవి అవి షైన్ వస్తాయంట నైట్ పూట అయితే. మన బాగున్నాయి, చాలా అయినాయి ఫిష్లు. ఎన్ని అయినాయి అంటే
ఇప్పుడు కౌంట్ దొరకదు.
పైన నాలుగు ఆల్రెడీ చిన్నవి పైన ఉంటున్నాయి, కిందికి రావట్లేదు అవి.
ఆహా ఇట్లా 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 కొడితే వస్తున్నాయి.
కిందికి వస్తున్నాయా?
ఇట్లా పెట్టి నేను ఇట్లనే అన్న నీళ్ళు ఏం పెట్టి ఇట్లా అన్నా కిందికి వస్తాయి.
నాకు తెలిసి పదిహేను ఉన్నాయి ఫిష్లు, పదిహేను ఫిష్లు ఉన్నాయి. నువ్వు లెక్క పెట్టాను.
అటు ఇటు పోతున్నాయి.
మరి అటు ఇటు పోతే మరి అట్లేదు, అదే మరి అటు ఇటు వెళ్తున్నాయి, లెక్క పెట్టినకి రావట్లేదు.
ఆ, నేను లెక్క నేను లెక్క పెడతా.
పదిహేను పదహారు ఉన్నాయి, పదహారు ఉన్నాయి అటు ఇటు, పదహారు పీసులు తెచ్చాం.
ఏంది నాన్న?
వద్దులే సర్లే ఇక వద్దులే. అరే బచ్చాలు బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి.